భాగ్యం, భాగ్యం, పాప దొడ్డికెళ్ళి ఇందాక నుంచి ఏడుస్తుంది. అది కూడా పట్టించుకోకుండా నువ్వు ఏం పెద్ద వంట చేస్తున్నావు?
దరిద్రం పెద్దమ్మ, ఇది పుట్టలేదని ఎవరేడ్చారు? ప్రాణాలు తోడేస్తోంది. అమ్మా అమ్మా,
పెళ్ళైన సంవత్సరంలోగానే బిడ్డ పుట్టింది, అందుకే దాని విలువ తెలియట్లేదు. నేను తొందరపడ్డాను, కాస్త ఆలస్యం చేయాల్సింది. అంతా నా తప్పు.
ఆడించడానికి మాత్రమే పిల్లలా? కన్నదమ్మా పెద్ద. నువ్వు వచ్చిన టైంకి అమ్మ లేదు. నేను అమ్మతో కలిసి బయటికి వెళ్ళుంటే ఏం చేసేదానివి?
ఇవన్నీ నాకు అలవాట్లేదే.
నేను మాత్రమేంటి ఐదారుగురిని కన్నానా? ఆడవాళ్ళు ఇవన్నీ వాళ్ళకు వాళ్ళే తెలుసుకోవాలి. బావా, ఎందుకైనా ఇవన్నీ నువ్వు కూడా నేర్చిపెట్టుకో.
అయ్యో, పెళ్ళైన పక్క రోజే భార్యకు సేవలు చేయడం నేర్చుకోవడం తప్పలేదు. ఈ మధ్య దేశంలో ఆడపిల్లలు చెడిపోయారు బాబు. ఇప్పుడు నువ్వు రాలేదు, ఊరుకుంటానా? చేసేవాణ్ణి. కన్న బిడ్డకు చేసుకోవడంలో ఏమిటి అసహ్యం?
నీకర్థమైంది, అర్థం కావాల్సిన వాళ్ళకి కావట్లేదే.
నువ్వేమీ దెప్పిపడవక్కర్లేదే. ఇటీవ పిల్లని.
ఓసిని, పనయ్యే వరకు కాళ్ళు పట్టుకుంటావు, పనయ్యాక జుట్టు పట్టుకుంటావు. ఇదేగా నీ కోతి బుద్ధి.
ఎందుకు నవ్వుతున్నారు? కోతి మొహం.
ఏంట్రో నాన్నా, జించికి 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 జించికి.
పిల్లకి పాల పౌడర్ అయిపోయిందండి. బియ్యం, ఉప్పు, పప్పు అన్నీ కొనాలి. ఉన్నవి 2 రోజులు కూడా సరిపో.
సొసైటీలో అప్పడిగాను, వాయిదాలు ఇస్తున్నారే, ఏం చేయను?
ఆ డబ్బు ఎప్పుడు వస్తుందో. కావాలంటే నే వెళ్ళి పెద్దయ్య గారి దగ్గరకు వచ్చి డబ్బు తీసుకురానా?
ఏం అక్కర్లేదు, నువ్వు నాకు చెప్పావుగా, అది ఎలా సర్దుబాటు చేయాలనేది నా బాధ్యత. నువ్వెవరి దగ్గరికి వెళ్ళి ముష్టెత్తక్కర్లేదు.
నేనేమి ముష్టి అడుగుతానని చెప్పడం లేదే. అప్పుగా తీసుకుందాం, డబ్బు రాగానే తిరిగిచ్చేద్దాం.
అప్పు తీసుకోవాల్సి వచ్చినా అది నే వెళ్ళి తీసుకోవడమే పద్ధతి. పెళ్ళాలు ఇంటిపరిస్థితి మొగుడితో చెప్పడంతోనే ఆగాలి. అది ఎలా సర్దుబాటు చేయాలో వాడి బాధ్యత. అర్థమైందా? నేను డబ్బు తీసుకొస్తాను.